ఇంతసేపు ఏం చేస్తున్నావే?
నాన్న గదిలో కింద పడిపోతే పడుకోబెట్టొస్తున్నాను.
నాకు చెప్పకుండా గదిలోకి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాను, మరెందుకు వెళ్ళావు?
చెప్పావత్తయ్యా, ఇప్పుడు వెళ్ళత్తయ్యా.
చేయి చాపు, చాపు.
వద్దత్తయ్యా, అత్తయ్యా.
ఇంకొక్కసారి నాకు తెలియకుండా గదిలోకి వెళ్ళావో ప్రాణాలు తీస్తాను.
ఏం తప్పు చేసావనమ్మా నీకు శిక్ష?
అబ్బే ఏం లేదండి, పొయ్యి మీద నీళ్లు దింపుతుంటే కాలిందండి.
కొందరు అబద్ధాలు ఆడితే అతకతమ్మా. నా కళ్ళలోకి సూటిగా చూడు. నువ్వు ఇంట్లో పని మనిషి కాదు కదా?
లేదండి, నేను పని మనిషినేనండి.
నీతో ఇంకా అబద్ధాలు ఆడించడం నాకు ఇష్టం లేదు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోమ్మా, నీకే కష్టం వచ్చినా అన్నలాంటి నేనున్నానని మర్చిపోకు. నీకే బాధ కలిగినా నాతో మనసు విప్పి చెప్పడానికి వెనకాడకు. ఆ చేతికి ఏదైనా మందు రాసుకో.